హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అందరికీ ఆరోగ్యాన్ని అందించే పూల్ మఖానాతో స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం పూల్ మఖానాను తీసుకోవాలి. తీసుకున్న పూల్ మఖానాను ప్యాన్లో వేసుకొని ఫ్లేమ్ను సిమ్లో పెట్టేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఈ పూల్ మఖానా అంటే ఏంటో తెలుసుకుందాం. పూల్ మఖానా అంటే తామర గింజల్ని పాప్ చేస్తే ఈ పూల్ మఖానా అనేవి రెడీ అవుతాయి. పూల్ మఖానా అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో తక్కువ కొలెస్ట్రాల్ ఉంటాయి, అలాగే అధిక ప్రోటీన్ ఉంటుంది. ఫైబర్, మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం ఇలాంటి పోషకాలు చాలా ఉంటాయి. అందుకని ఈ పూల్ మఖానా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ విధంగా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మనము ఇలా పూల్ మఖానాని నలిపితే ఈ విధంగా క్రిస్పీగా తయారయ్యాయి. రోస్ట్గా మన పూల్ మఖానా అనేవి వేగిపోయాయి. ఇప్పుడు వీటితో క్యారమెల్ మఖానా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం బరకగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పౌడరు, అలాగే నువ్వులను కూడా రోస్ట్ చేసి పెట్టుకోవాలండి. నువ్వులు, నెయ్యి, బెల్లం. బెల్లం ఒక కప్పు అయితే పూల్ మఖాని 2 కప్పుల వరకు తీసుకున్నాను. ఒక కప్పు బెల్లాన్ని ప్యాన్లో వేసేసుకొని అందులోకి కాస్త నెయ్యి వేసి మంచిగా కరిగిపోవాలి బెల్లం అనేది. ఈ క్యారమిల్ మఖానా అనేది చాలా సింపుల్ అండి, అలాగే హెల్దీ కూడా. మనం ఇందులో నువ్వులు, పల్లీల పౌడరు, పూల్ మఖానా ఇవన్నీ వేసి మనము కాస్త స్వీట్గా మనం మఖానాను తయారు చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. సింపుల్గా హెల్దీగా ఉంటుంది ఈ స్నాక్స్ అనేవి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి ఆల్రెడీ మనము రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, పల్లీల పౌడరు. పల్లీలను బరకగా గ్రైండ్ చేసుకోండి, మరి మెత్తగా లేకుండా బరక బరకగా గ్రైండ్ చేసుకుంటే ఈ పూల్ మఖానాతో పాటు ఆ నువ్వులు, పల్లీలు అనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. హెల్దీ స్నాక్స్ ఇవి. ఈ విధంగా బెల్లం పాకంలో వేసేసి వీటిని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పూల్ మఖానా, వాటిని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకుంటే 2 కప్పుల మఖానీ తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మంచిగా కలుపుకోండి. ఈ పూల్ మఖానీ తినడం వల్ల బరువు తగ్గడానికి, అలాగే గుండె ఆరోగ్యానికి, రక్తపోటు నియంత్రణకు, ఎముకల బలానికి, రక్తంలో చక్కెర స్థాయి కంట్రోల్ చేస్తుందండి. అలాగే జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది.
మఖానా అనేది వెరీ హెల్దీ అండి, తెలుసుకున్నారు కదా ఆరోగ్య ప్రయోజనాల గురించి. ఈ విధంగా క్యారమిల్ మఖానా అనేది రెడీ అయింది. కాస్త చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. చాలా హెల్దీ అండి. నువ్వులు, పల్లీల పౌడరు, మఖానా వేసి చేసిన caramel makhana. Next roasted masala makhana ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్యాన్లో కాస్త ఆయిల్ కానీ గీ కానీ వేసుకోండి. అందులోకి మసాలాలండి, మీకు నచ్చిన మసాలాల ఫ్లేవర్స్ అన్నీ వేసుకోండి. నేనైతే గరం మసాలా, అలాగే మ్యాగీ మసాలా, చాట్ మసాలా ఇలా అన్నిటిని వేశాను. కాస్త పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్, మనం తీసుకున్న మఖానాన్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. కాస్త కారం, వీటన్నిటిని వేసి మఖానాను వేసి కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండి రోస్టెడ్ మసాలా మఖానా. ఈవినింగ్ టైమ్స్లో పిల్లలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు వేడిగా ఇలా రోస్ట్ చేసిస్తే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా స్పైసీగా చేసుకోవాలనుకుంటే మఖానాని ఈ విధంగా రోస్టెడ్ మసాలా మఖానా చేసుకోవచ్చు. కాస్త స్వీట్గా తినాలనుకున్నప్పుడు క్యారమిల్ మఖానాను తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకున్న మఖానా అనేది స్టోర్ చేసుకోవచ్చు అండి ఒక 2 వారాల పాటు. ఈ విధంగా చల్లారిన తర్వాత వీటిని సపరేట్ చేసుకుంటే అవి విడిపోతాయి. అంతే అండి. చూసారు కదా క్యారమెల్ మఖానా, అలాగే రోస్టెడ్ మసాలా మఖానా తక్కువ టైంలోనే సింపుల్గా చాలా హెల్దీ స్నాక్స్. ప్లీజ్ అండి, మొదటగా మన ఛానల్ని చూసేవారు subscribe my channel. Caramel makhana and roasted masala makhana ready అండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ my channel, అలాగే లైక్ అండ్ షేర్ అండి. ఈ మఖానా అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో తెలపండి. ఇలా నువ్వులు, పల్లీల పౌడరు పేస్ట్ చేసుకోవడం వల్ల మఖానా అనేది మరింత ఆరోగ్యాన్ని అందిస్తుంది. Thanks for watching. Please like and share, subscribe my channel.